అందరికీ నమస్తే. ఈరోజు అయితే పుట్నాల లడ్డు తయారు చేయబోతున్నాము. మన పుట్నాల పిండితో మురుకులు చేసినాం కదా, ఈరోజు పుట్నాల పిండితో లడ్డు, అది బెల్లం బెల్లం పాకంతో లడ్డు. ఇదైతే పాకం అండి, పుట్నాల లడ్డు పాకం. పాకం అయితే చూసుకోవచ్చు మీరు. పాకం ఇది మట్టి ఇసుక రాళ్ళు ఉంటాయి, కరిగిన తర్వాత మీరు వడగట్టుకోవాలి. ఇదిగోండి పాకం అయితే వచ్చింది, దగ్గరకు వచ్చింది. అయితే ఇది పల్లీ లడ్డు అంత అవసరం లేదని కొద్దిగా తక్కువ, దానికంటే కొంచెం తక్కువ తీసుకోవాలి. ఇదిగోండి ఇట్లా సరిపోద్ది. ఇది పల్లీ లడ్డుకి అయితే మరీ ఇరిగిపోద్ది కదా, అట్లా ఇరగకుండా సరిపోద్ది. ఇవన్నీ పుట్నాలు అయితే ఇట్లా పోసుకుని కలుపుకోవాలి కొద్దిగా, సరిపోద్ది. ఇదే పుట్నాల లడ్డు చూసారా అంతే. ఇవండి లడ్లు, పల్లి లడ్డు సైజు మనం ఎట్లా ఎంత సైజు చుట్టుకోవచ్చు, మనకు కావాల్సిన సైజు. పాకంలో తీగలు తాగుతుంది, ఇటు తాగితే ఇది ఎరగదు అన్నట్టు. ఇది పుట్నాల లడ్డు. అంటే ఇప్పుడు చాలా వరకు బంద్ అయిపోయినాయండి ఈ పుట్నాల లడ్డు అనేవి. నా చిన్నప్పుడు అయితే ఇవి పావులాకి అర్ధ రూపాయికి అట్లా తీసుకునేవాళ్ళం. ఇప్పుడు తక్కువ అయిపోయినాయి, ఎక్కడా దొరకట్లా సిటీలో, ఎవరు తక్కువ తినేది. పుట్నాల లడ్డు తక్కువ యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. పల్లీ లడ్డే బాగా మంచిదని చెప్పి పల్లీ లడ్డు ఎక్కువ తింటున్నారు, పుట్నాల లడ్డు తక్కువ. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. లైక్లు అయితే రావట్లేదు వీడియో, కొంచెం లైక్ చేయండి వీడియోని. పుట్నాల లడ్డు, పుట్నాల పప్పుతో లడ్డు. ఈ కొంచెం ముందు వేసే ముందు కొంచెం ఫ్రై చేసుకోవాలండి, కళాయిలో వేసి కొంచెం ఫ్రై లాగా చేసుకుంటే సరిపోద్ది. కొద్దిగా లైట్ పచ్చివాసన వస్తుంది, కొద్దిగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇంట్లో తయారు చేసుకున్నాడు కొంచెం కొంచెం పాకం చూపించినగా అదే పాకం.
ఇదండి లడ్డు అయితే, పుట్నాల లడ్డు. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియో, మీకు అర్థమైంది మొత్తం ఈ పాకం ఎలా తీయాలా, ఎట్లా చేయాలనేది.